ఈ భూమిపై కొందరు పరీక్ష కోసం పుడతారు, కొందరు యుద్ధం కోసం.
అప్పులు మంటలాగా పెరిగిపోతున్నాయి.
నేనున్నానమ్మా.
టీ మీదే అప్పురా.
Good morning hero.
చదువుకు ఆలస్యం అవుతుంది. ప్రేమ స్టార్ట్ అయింది. నువ్వుంటే భయం లేదు.
నువ్వుంటే భయం లేదు.
దేవుడా కాపాడు.
డబ్బు లేకపోతే ఇల్లు పోతుంది.
దేవుడా కాపాడు, దేవుడా కాపాడు.
ఎలా జరిగిందని మీకు తెలియదా? నేను పోరాడుతున్నాను. మా అమ్మని భయపెట్టకు. వీళ్ళంతా పేదవాళ్లే, వీళ్ళంతా పేదవాళ్లే.
ఆ అప్పుల వాళ్ళు మళ్ళీ వచ్చారా?
అన్నా, ఫీజు ఇవ్వాలి. నువ్వు బాధలో ఉన్నా కూడా నవ్వుతావు. నేను నీతో ఉన్నాను.
నా బాధ నాకు తెలియదు. నువ్వు నాకు చాలా ముఖ్యం.
హీరో డాన్స్ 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 చేయండి.
నువ్వు నా డబ్బు ఇవ్వకపోతే నేను నీ ఇంటిని తీసుకుంటాను.
కష్టమైనా చేస్తాను. అది నిజమేనా?
అవును, నిజమే, నిజమే.
మనం కలిసి పోరాడితే గెలుస్తాం. హీరత్విని గెలిసింగ్ వండాడి.
కూరగాయలకి అప్పు అడుగుతున్నాడు రా.
నాకు నువ్వే ధైర్యం.
అమ్మా, నేనున్నాను, ఏమీ కాదు. పేదవాళ్ళని తొక్కకు. గోవింద నెలం. తిరుమల పాదయాత్ర చేస్తాను స్వామి.
నువ్వు నడిస్తే దేవుడు నడుస్తాడు.
చిన్ని కుప్పకూలి పడిపోతాడు. గ్రామంలో కలవరం. దేవుడే దిక్కు. పేదవాడి పాటలకు అంత బలమేంటి? రుద్ర పరిచయం. రాజసభలో అహంకార సంగీతం. రుద్ర అసూయ. పేదవాడి పాటలకంత బలమేంటి? అమ్మా, నేనిక్కడే ఉన్నాను.
మీరు ఈ పుస్తకం అధ్యయనం చేయాలి.
ఈ నగరం నా చేతుల్లోనే ఉంటుంది. అన్యాయం ఆపండి. అన్నమయ్యా, నీ కీర్తనలు నిత్యం నా పెదవుల మీద ఉంటాయి. విధి ఆడిన నాటకమిది. గోపాల వీణ నేడు తునాతునకలైపోయింది.
ఇక నీ పాట పాడదు గోపాల.
అన్నమయ్య పాట మొదలు. రామచంద్రుడా, శ్రీరామచంద్రుడా, నన్ను రక్షించుకోవయ్యా.
నీ ధైర్యమే నీ ఆయుధం.
విధి కొట్టిన దెబ్బను తట్టుకునే శక్తే నిజమైన బలం. అగ్ని సాక్షిగా, ఈ మందిరం సాక్షిగా, పరమేశ్వరుని సాక్షిగా, ఈ ధర్మాన్ని రక్షించే వరకు, ఈ ప్రజలను రక్షించే వరకు నా ఈ జీవితం ప్రాణం త్యాగం చేస్తాను. నన్ను నమ్ము విలన్, నాకు మొత్తం సమాచారం తెలుసు.
నేను నిన్ను నమ్మను.
కానీ మీ సమాచారం ఉపయోగకరంగా ఉంటుంది. నేను మీకు ప్రూఫ్ చూపిస్తాను.
తర్వాత నా మాట వినండి.
గోవిందా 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 గో వెంకటేశ్వరాద వెంకటేశ్వర వెంకటేశ్వరాద వెంకటేశ్వర వెంకటేశ్వరాద వెంకటేశ్వర. రామ రామ హరే రామ హరే కృష్ణ. ఇంకొంచెం శక్తివు స్వామి. తందానానా అహి తందానానా పురుష వందే శ్రీ వెంకటే వెంకటేశ్వర వెంకటేశ్వర. శ్రీ వెంకటేశ్వర స్వామి, మీకు నమస్కారం. జై వెంకటేశ్వర స్వామి. నా ప్రాణం తీసుకున్నా పర్వాలేదు, ఆ బిడ్డను కాపాడు. ఆ పిల్లవాడు బతికాడు. ఇది నా విజయం కాదు, నీ కృపస్వామి. సుస్వాగతం, తీర్థం తీసుకోండి. కృతజ్ఞతలు. నా కాళ్ళాగే వరకు నడుస్తాను స్వామి, నీ మెట్లు తాకే వరకు ఊపిరి ఆపను. గోవిందా గోవిందా, అడవిలోను నీవే దారి, కళ్ళలోను నీవే వెలుగు స్వామి, నీవే రక్షకుడివి స్వామి.
ఈ నొప్పి నా భక్తికి పరీక్ష అయితే నేను వెనక్కి తగ్గను స్వామి. అమ్మా స్వామి, ఇంకో అడుగు, ఇంకో అడుగు ముందుకు.
వానలోను నీ నామమే, బాధలోను నీ రూపమే, శ్వాసలోను నీవే స్వామి.
వెంకటేశ్వర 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 వెంకటేశ్వర. నా బలం కాదు స్వామి, నా ప్రేమే నిన్ను చేరుస్తోంది.
జయ జయ గోవింద హరే హరే గోవింద హరే, జయ జయ గోవింద హరే హరే గోవింద హరే. ఈ కటాక్షమే జీవం స్వామి, నీ దయే మా లోకం స్వామి.
నమస్కారం అమ్మా, దయచేసి కూర్చోండి.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ పేకకయ, ఓం నమః శివాయ.
నీ జీవితం త్వరలో మారబోతోంది బిడ్డా.
వెంకటాద్రి నడిచే దారి నాకే దారి స్వామి, కళ్ళ నిండా నీ రూపమే, శ్వాసలో నీవే స్వామి. అడవిలోను నీ కరుణ, అడుగడుగునా నీ జాడ, కన్నీళ్లలోను నీ పేరు నన్ను నడిపే దైవగీతం.
ఆకలి దాహం లెక్క కాదు నీ మెట్టు చేరే వరకు. కాలు రక్తం మౌనవ్రతం, నీ ప్రేమే నా శక్తి స్వామే స్వామే. పాపి గుండె కరిగిపోతే నీ కాంతి దారి చూపే, భక్తిగానం లోకం మారే, నీవే అంతా స్వామియే. నారాయణాయ నమః, నారాయణాయ నమః, నారాయణ నమః. అదృష్టవశాత్తు నేను సరైన సమయంలో వచ్చాను. మీరు మీ కుటుంబం కోసం వెతకండి, నేను మీ అదృష్టాన్ని పెంచుతాను. ఇంత గాయాలతోనూ నడుస్తున్నాడే. పాటలతో దేవుడు రాడు. నా పాట కాదు, నా కన్నీళ్లే పిలుస్తున్నాయి స్వామిని. నేను నిన్ను పట్టుకున్నాను. జై శ్రీకృష్ణ. ఆయనను గుడి బయటకు తీసుకెళ్ళండి.
నన్ను తీసుకో చిన్ని నీ వదిలేయా.
మీరు నన్ను తప్పించుకోలేరు. ఆయుధాలను కింద పెట్టండి. నేనేం చేయను. మీరు నన్ను ఆపలేరు. You won't escape! Leave me alone! Not until I get what's mine! Never! Your God cannot save you. He is the one. నువ్వు నాకెప్పటికీ బెస్ట్ ఫ్రెండ్. రేయ్, అన్యాయంగా సంపాదించిన ఆస్తి బూడిదైపోయింది. ఇప్పుడు నిన్ను కూడా అదే మట్టిలో కలిపేస్తా. నీ దేవుడు నిన్ను కాపాడలేడు. ఆయనే నన్ను పంపాడు. Hero save sister.
Morning sunrise.
Hero గాయాలతో నిలబడతాడు.
పోలీసులు మిగిలిన గుండాలను అరెస్టు చేస్తారు.
విలన్ పడిపోతాడు.
హీరో గాయాలతో నిలబడతాడు.
అమ్మా!
ఈ మట్టిలోనే నా జీవితం.